నమస్కారం. సోషల్ మీడియా ఇది లేకుండా, ఇది చూడకుండా, దీన్ని అనుసరించకుండా ఒక్కరోజు కూడా గడవడం లేదు. సోషల్ మీడియాలో ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రచారాలు చేసుకుంటూ ఉంటారు. మంచిదే, ఎవరి టాలెంట్ను వాళ్ళు చక్కగా చూపించుకోవచ్చు. మిగతా అన్ని రంగాల కంటే కూడా ఆధ్యాత్మిక రంగం సోషల్ మీడియాలో చాలా భిన్నంగా ట్రావెల్ చేస్తూ ఉంది. మిగతా రంగాల వారు వాళ్ళ నైపుణ్యాన్ని, వాళ్ళ టాలెంట్ని 100కి 100% ప్రజలకు అందిస్తున్నారు. జెన్యూన్ కంటెంట్ని అందిస్తున్నారు. ఒక ఆధ్యాత్మికం అనేటువంటి విషయంలోకి వచ్చేసరికి 90% అంతా ఫేక్ ఇన్ఫర్మేషను అందబడుతూ ఉంటే కేవలం 10% మాత్రమే సరైనటువంటి సమాచారము ఆధ్యాత్మిక విషయంలో అందడం అనేటువంటిది జరుగుతుంది. ఈ తరుణంలో ఎవరైనా ఆధ్యాత్మిక ముసుగులో ప్రజలను మోసగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే అలాంటి వారిని ఇది తప్పు అని చాలా హుందాగా మాలాంటి వాళ్ళు మేము వీడియోలు చేసి ఈ విషయము తప్పు, ఇది చెప్పకూడదు, ఇందులో ఇది అభ్యంతరకరము అని మేము సమాధానం చెప్తూనే ఉన్నాం. అయితే కొంతమంది సోకాల్డ్ యూట్యూబర్స్ మాత్రము ఇష్టానుసారంగా ఇక మాకు వ్యూస్ చాలా ఉన్నాయి, మాకు సబ్స్క్రైబర్స్ చాలా ఉన్నారు, మేము ఏది చెప్పినా కానీ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు మాకు సలాం అంటారు, మేము తానా అంటే వాళ్ళు తందానా అంటారు అనుకుంటూ ఇష్టానుసారంగా సంబంధం లేకుండా వీడియోలు చేస్తూ ఒకరిపైన ఒకరు దుర్భాషలాడుతూ తమ హుందాతనాన్ని పోగొట్టుకొని వ్యక్తిగతమైనటువంటి దూషణలు, కుటుంబపరమైనటువంటి దూషణలు చేస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటిది. మొదటి నుంచి నా వీడియోల్లో ఎవరైనా సరే ఒక అంశం మీద విభేదించాలి అనుకుంటే కనుక తప్పకుండా విభేదించండి, విభేదించేటువంటి హక్కు మీకు ఉంటుంది. కానీ అంశం పైన మాత్రమే మీరు విభేదించండి, అంశం పైన మాత్రమే మాట్లాడండి, కానీ వ్యక్తి పైన కాదు, వ్యక్తిగత దూషణలు చేయకూడదు అని మొదటి నుంచి నా వీడియోలో చెప్పుకుంటూనే వస్తున్నాను. దీనికి సరిగ్గా సరిపోయేట్టుగా ప్రభుత్వ నైతిక విలువల సలహాదారు, ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రజలను ఉద్దేశిస్తూ సోషల్ మీడియాను సరైనటువంటి విధానంగా వాడుకోవాలి, సోషల్ మీడియాలో వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేయవద్దు, సోషల్ మీడియాలో ముఖ్యంగా స్త్రీల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు అనేటువంటి ఒక వీడియోను రిలీజ్ చేయడం అనేటువంటిది మనం అందరం కూడా చూసే ఉంటాం, మీరు కూడా చూసే ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చాగంటి కోటేశ్వరరావు గారిని ప్రభుత్వ నైతిక విలువల సలహాదారుగా ప్రకటించిన తర్వాత వారు స్పందించినటువంటి మొట్టమొదటి వీడియో ఇది. నిజంగా నైతిక విలువలు పెంచేటువంటి విధంగా వారు నిర్ణయం తీసుకోవడము నిజంగా హర్షించదగినటువంటి విషయం. సోషల్ మీడియా అనేటువంటిది ఒక గంజాయి వనంగా తయారైపోయింది. ఏవో కొన్ని తులసి మొక్కలు అక్కడక్కడ ఉన్నాయి కానీ మిగతాదంతా కూడా గంజాయి వనంగా తయారైపోయి ఇష్టానుసారంగా ఒకరి మీద ఒకరు దుమ్మెత్తు పోసుకోవడం అనేటువంటి జరుగుతుంది. దీనికి అడ్డుకట్ట వేస్తూ చాలా హుందాగా గురువు గారు చాగంటి కోటేశ్వరరావు గారు సోషల్ మీడియాను చాలా జాగ్రత్తగా వాడుకుందాము, వ్యక్తిగతమైనటువంటి దూషణలకు వద్దు అని స్టేట్మెంట్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కొంతమంది ఇప్పటికే చాగంటి కోటేశ్వరరావు గారు అంటే పడలేనటువంటి వారు నైతిక విలువల సలహాదారుగా వీరిని ఎట్లా నియమిస్తారు అని గొంతులు చించుకునేటువంటి వారందరి గొంతులో పచ్చి మిరపకాయ పడ్డట్టుగా ఒక హుందాతనమైనటువంటి ఒక అంశాన్ని పట్టుకొని చాలా చక్కగా చాగంటి కోటేశ్వరరావు గారు ప్రజలను ఉద్దేశిస్తూ ప్రసంగించడం అనేటువంటిది జరిగింది. ఇకనైనా కానీ దయచేసి సోషల్ మీడియాలో మీ మీ అభిప్రాయాలు హుందాగా ప్రకటించుకోండి, మీ మీ వీడియోల్లో హుందాగా చర్చించండి, వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేయకండి. మగవాళ్ళు ఆడవాళ్ళను ఉద్దేశించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, వ్యక్తిని టార్గెట్ చేస్తున్నారు, వారి కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఇది చాలా బాధాకరం. పైగా వాళ్ళంతా కూడా ఆధ్యాత్మిక ఛానళ్ళు నడుపుకునేటువంటి వాళ్ళే. ప్రొద్దున లేస్తే ఆధ్యాత్మిక విషయాలు చెప్పుకునేటువంటి వారు. ఏం అర్హత ఉంది అసలు ఇలా వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేసుకుంటూ ఆధ్యాత్మిక విషయాలు చెప్పుకోవడానికి వాళ్ళకు అసలు మీకు ఏం అర్హత ఉందో అర్థం కావడం లేదు. మగవాళ్ళు ఆడవాళ్ళ పైన ఈ విధంగా దుర్భాషలు ఆడుతూ ఉంటే ఒక పక్క, మరో పక్క ఆడవాళ్లే ఆడవాళ్ళని టార్చర్ చేస్తూ, ఆడవాళ్లే ఆడవాళ్ల పైన వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేస్తూ హింసిస్తూ ఉన్నారు. ఇది నిజంగా చాలా శోచనీయమైనటువంటిది. మగవాళ్ళు ఆడవాళ్ల పైన అస్త్రం సంధించడం మాత్రమే కాకుండా ఆడవాళ్లే ఆడవాళ్ల పైన ఈ విధంగా దుర్భాషలు ఆడడం అనేటువంటిది కూడా మనము చూస్తూనే ఉన్నాం. పైగా కొంతమంది ఆడవాళ్ళైతే మగవాళ్ళని కూడా చూడకుండా, అంటే మగవాళ్ళని మేము అంటే కనుక మాకు ఇంకా హైప్ పెరుగుతుందనేటువంటి ఆలోచన ఏంటో ఇష్టానుసారంగా మగవాళ్ళని కూడా తిట్టుకుంటున్నారు. ఏమండి, ఇది మగవాళ్లకు మాత్రమే చెప్పలేదు, ఆడవాళ్ళు కూడా సోషల్ మీడియాలో చాలా జాగ్రత్తగా హుందాగా ప్రవర్తించండి అని చెప్పడం అనేటువంటిది జరిగింది. కనుక దయచేసి ఇకనైనా కానీ మారండి, అంశంను విభేదించండి, వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేయకండి. మీ వీడియో ఒకటి ఏదైనా మీరు పబ్లిష్ చేస్తే కనుక ఆ వీడియోకు 1,00,000 వ్యూస్ వచ్చి ఆ వీడియోను ఒక 200 మంది లైక్ చేసి ఒక 1000 మంది కామెంట్ చేస్తే మిగతా 95,000 మంది మీరేంటి, మీ ప్రవర్తన ఏంటి, మీ సభ్యత ఏంటి, మీ సంస్కారం ఏంటి, మీరు మాట్లాడుతున్నటువంటి భాష ఏంటి అనేటువంటిదంతా కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళందరి దృష్టిలో మీరు ఖచ్చితంగా ఆకాశం నుంచి నేల మీదకి పడిపోతారు. ఇది వాస్తవం నేను చెప్తున్నటువంటిది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో చెడు చూడకండి, చెడు మాట్లాడకండి, చెడు వినకండి అని పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టి సోషల్ మీడియా మీద చక్కని ప్రచారం చేస్తూ ఉన్నారు. కనుక మనమందరం కూడా వారు చెప్పినటువంటి సలహా ప్రకారము వారి సలహాని మనం గౌరవించి ఆహ్వానించి మనమందరం కూడా చక్కగా హుందాగా ప్రవర్తిద్దాం. దయచేసి వ్యక్తిగతమైనటువంటి దూషణలు పక్కన పెట్టేసి ఏదైనా సరే అంశం వారీగా ఏదైనా విభేదించాలనుకుంటే చాలా హుందాగా గౌరవంగా, సోదరా ఇది నాకు నచ్చలేదు, సోదరి ఇది అభ్యంతరకరంగా ఉంది, దయచేసి తదుపరి వీడియోలో దీన్ని జాగ్రత్త చేసుకోండి అని చక్కగా హుందాగా మాట్లాడుకుందాం. నా అభ్యర్థనను కూడా మన్నిస్తారని కోరుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటి తెలియజేయండి. నమస్కారం.